పంది బురదలో చిక్కుకుంటే ఏం చేస్తుంది? పంది బొరలాడిద్ది. కానీ గొర్రె ఇరుకు అనే బురదలో చిక్కుకున్నప్పుడు అరవటం స్టార్ట్ చేస్తుంది. దాని అరుపే దానికి బలం. సహోదరి సహోదరుడా, ఇరుకులో ఉన్నప్పుడు నీ ప్రార్థన అరుపే నీకు బలం, మర్చిపోవద్దు. నీ మోకాళ్ళ ప్రార్థనే నీకు బలం. ఇరుకులో నువ్వు మొరపెట్టే మొరంట చూసావా, అది శక్తివంతమైన మొర. నువ్వు ఇరుకులో ఉన్నప్పుడు మొరపెట్టే మొరే అసలు సిసలైన మొర. అలాంటి మొరను దేవుడు వింటాడు అంటానికి నేనే ఒక సజీవ సాక్ష్యం. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం నీ మోకాళ్ళ యొద్దనే ఉంది. కీర్తనాకారుడు ఇలా అంటాడు, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను అని అంటాడు. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఐదో వచనంలో ఉంటుంది. ఇరుకు అంటే కుడికి గాని ఎడమకు గాని ముందుకు గాని వెనుకకు గాని తప్పించుకోలేని స్థితి. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది. పిహాహీరోతు అనే రెండు కొండల మధ్య ఉన్న స్థలంలోకి ఇశ్రాయేలీయులు వచ్చి చేరారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు చెర నుండి విడిపించబడి వారు కొంత దూరం ప్రయాణం చేసి ఎర్ర సముద్రం ఎదుటనున్న పిహాహీరోతు అనే ప్రాంతంలోకి వచ్చి చేరారు. పిహాహీరోతు అంటే రెండు కొండల మధ్య ఉన్న స్థలం. ఆ రెండు కొండల మధ్య ఉన్న స్థలంలోకి ఇశ్రాయేలీయుల ప్రజలు వచ్చి చేరారు. ఇక ఎర్ర సముద్రం దాటాలి. ఎర్ర సముద్రం దాటడానికి శక్తి లేదు. ఇక వెనకేమో ఫరో తరుముతూ వస్తున్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీయుల పరిస్థితి ఏంటి? ఎక్కడున్నారు ఇశ్రాయేలీలు? ఇరుకులో పడ్డారు. ఎడమకు గాని కుడికి గాని ముందుకు గాని వెనకకు గాని తప్పించుకునే పరిస్థితి లేదు. అలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఇక మోషే మాకు చావే గతి, ఐగుప్తులో సమాధులు లేవనే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు. నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు కూడా ఇలానే అనుకుంటావు, చస్తే బాగుండు, ఎందుకు నాకు ఈ బ్రతుకు, కనీసం ఈ సమస్య నుంచి కూడా నేను బయటపడలేకపోతున్నానే, నా తెలివి కానీ నా బుద్ధి కానీ నా జ్ఞానం కానీ నా డబ్బు కానీ నా హోదా కానీ నా ఉద్యోగం కానీ ఈ సమస్య నుండి నన్ను బయటపడవేయలేకపోతున్నాయి, ఇక నా బ్రతుకు ఎందుకు, ఛీ చచ్చిపోతే బాగుండు అనిపించే పరిస్థితులు నీకు వచ్చున్నాయి కదా సహోదరి సహోదరుడా. ఇశ్రాయేలుల పరిస్థితి అదే. ఏమంటారో తెలుసా? సమాధులు ఈజిప్టులో లేవనే ఇక్కడికి తెచ్చావు.
ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడే వారు మొరపెట్టుకున్నారు. మోషే మొరపెట్టినప్పుడు దేవుడు చెప్పాడు, ఇక మొరపెట్టం ఆపి ముందుకు సాగు అని అన్నాడు. ఆ ప్రార్థన ఆ ప్రార్థన వెంటనే మోషేకు జవాబునిచ్చింది. ఎర్ర సముద్రం రెండు పాయలైంది, అవలేలగా దాటి అవతలకి వెళ్ళిపోయారు. సహోదరి సహోదరుడా, నీ ముందు ఎర్ర సముద్రం లాంటి సమస్యలు ఎన్ని ఉన్నా, ఒకవేళ నువ్వు ఇరుకుల్లో చిక్కుకొని ఉన్నా గుర్తుంచుకో, ఈ ఇరుకులో నుండి నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగలిగితే విశాల స్థలములోకి నా ప్రభువు నిన్ను చేరుస్తాడు. నీ చుట్టూ మరణపాశములు ఎంత బలమైనవైనా సరే, నిన్ను చుట్టుకున్న మరణపాశములు అవి ఎంత బలమైనవైనా సరే, సహోదరి సహోదరుడా, నీవు మొరపెట్టగలిగితే నా ప్రభు జలరాశుల మధ్యలో నుండి బలమైన చేతితో నిన్ను లేవనెత్తుతాడు. చూడండి, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా ఇరుకులు. ఈ ఇరుకులో ఉన్నప్పుడే నీ కొరకు రోషంగా జీవించే కృపనివ్వయ్యా అని ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తాం. ఇరుకులో ప్రార్థన చేసినప్పుడు ప్రభువు వింటాడు. విశాల స్థలములో నువ్వు ప్రార్థన చేసినప్పుడు కాదు, ఇరుకులో ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వింటాడు. ఆయన విని ఎలాగ వస్తాడో తెలుసా? మేఘముల మీద ఎక్కి వస్తాడు. అందుకే నువ్వు ఇరుకులో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి. నాకే ఎందుకు వచ్చిన ఈ సమస్యలు, నాకే ఎందుకు వచ్చిన ఈ బాధలు, నాకే ఎందుకు వచ్చిన ఈ అప్పులు, నాకే ఎందుకు వచ్చినాయి అని నువ్వు ప్రశ్న వేసుకోవడం కంటే, నాకే ఎందుకు రాకూడదు, నన్నే ఎందుకు ఈ రోగాలు చుట్టుముట్టకూడదు, ఎస్, నువ్వు అలా ప్రశ్న వేసుకొని దేవుని ఎదుట నీవు మోకరించగలిగితే సహోదరి సహోదరుడా, సమస్యలు నీ కాళ్ల ముందు మోకరిల్లుతాయి. వాటిని నువ్వు లోపరుచుకోవాలి అంతే. వాటికి నువ్వు లోబడకూడదు. అమ్మ అయ్యా అని ముక్కటం మూలగటం చేయకూడదు. సమస్యలు నీ ముందు మోకరిల్లేలాగా చేసేది నీ మోకాళ్ల ప్రార్థన. సహోదరి సహోదరుడా, నీ మోకాళ్ల ప్రార్థనే నీ సమస్యలన్నీ నీ ఎదుట మోకరిల్లేలాగా చేస్తుంది. నీవు ఇరుకులో ఉండి మొరపెడుతున్నప్పుడు ఆయన దూతను పంపడు, ఆయన సైన్యాన్ని పంపడు, ఆయనే దిగి వస్తాడు. దిగి వచ్చి నీకు సహాయం చేస్తాడు. సహోదరి సహోదరుడా, ఇరుకులో ఉన్నప్పుడు ఎప్పుడైనా నువ్వు చనిపోదాం అనుకుంటావు కదా, ఇక నా బ్రతికింతే అనుకుంటావు కదా, ఇక నన్ను ఎవరు మార్చలేరు, నా సమస్యలు ఎవరు మార్చలేరు అనుకుంటావు కదా. ఎస్, నా జీవితంలో కూడా అలాంటి సందర్భం గుండా నేను వెళ్ళాను. నేను అనుకున్నాను, ఇక నా బ్రతుకు ఎవ్వరు మార్చలేరు, నా ఆర్థిక పరిస్థితులను ఎవ్వరూ సిట్రైట్ చేయలేరు, ఇక నా జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు అని అనుకున్నాను. చనిపోదాం అని అనుకున్నా. మీలో చాలామంది కూడా ఇలానే అనుకుంటుంటారు. ఈ ఇరుకులో ఉన్నప్పుడు నేను ప్రభువుకు మొరపెట్టుకున్నాను. నేను తీసుకున్న తీర్మానం ఎలాంటిదంటే, ఉద్యోగానికి రిజైన్ చేసేసాను, ఇక పరిస్థితి దేవుడి కొరకే బ్రతకాలనుకున్నాను. చేతిలో చిల్లి గవ్వలేదు. నాతో ఉన్న సహోదరుడు ఊరెళ్ళిపోయాడు, యాక్సిడెంట్ అయిపోయి తాను ఊరెళ్ళిపోయాడు. ఒక్కడనే ఉండిపోయాను, జోబులో చిల్లి గవ్వలేదు. ఫ్రెండ్స్ని అడిగితే మనందరికి బాగా తెలిసిందే, ఫ్రెండ్స్ సహాయం చేయమని అడిగితే సలహాలు ఇస్తారు కానీ సహాయం ఎవ్వరూ చేయరు. నేను తీసుకున్న తీర్మానం ఎలాంటిదంటే, చస్తే చచ్చిపోతా, బ్రతికితే నీ సేవ చేస్తా. నా ముందున్నది రెండే ఆప్షన్స్, do or die. బ్రతికితే దేవుని కొరకు బ్రతకటం, చస్తే దేవుని కొరకు చావటం. ఈ ఆకలితో నన్ను చంపుగాక, నేను మాత్రం ఒక్కరిని కూడా ఒక్క రూపాయి అడగను. అలా తీర్మానం తీసుకున్నాను. అలా ఒకరోజు గడిచిపోయింది. ఆన్లైన్లో ఇజ్రాయెల్ దేశం వాళ్ళకి, కువైట్ దేశం వాళ్ళకి, ఇతరితర మన కంట్రీలో ఉన్న కొంతమందికి ఆన్లైన్లో వాక్యం చెప్తా ఉన్నాను. ఉదయం వాక్యం, మధ్యాహ్నం వాక్యం, సాయంత్రం వాక్యం. ఉదయం కాన్ఫరెన్స్లో వాక్యం, మధ్యాహ్నం వేరే యాప్లో వాక్యం, సాయంత్రం నైటు ఇతర దేశాల్లో వాక్యం, ఇతర దేశాలకు సంబంధించిన తెలుగు వాళ్ళకు వాక్యం. ఇలా మూడు పూట్ల వాక్యం చెప్పుకుంటూ వెళ్తా ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేను ఆకలితో అలమటించిపోతున్నానని ఒక్కరికి కూడా చెప్పలేదు. నేను చెప్పను అని తీర్మానం తీసుకున్నాను. ఒకరోజు అయిపోయింది. రెండో రోజుకి వచ్చేసాను. మళ్ళీ యాజ్ యూజువల్గా bible స్టడీ, ప్రార్థన, వాక్యం, ఇలా అనేక మందికి వాక్యం చెప్పటం, ప్రార్థన చేయటం, ఎందరు రిక్వెస్ట్ ఇచ్చినా వారందరూ డైరీ రాసుకోవటం, వారి కొరకు ప్రార్థన చేయటం. పగలు రాత్రి అలానే గడిచిపోతూ ఉంది. నేను ఒకటే తీర్మానం చేసుకున్న, ప్రభువా, నీ సేవ చేయటానికి ఒకవేళ ఆకలి అడ్డుగా ఉంటే యేసునామమున ఆకలి నాకు వేయకుండా ఉండునుగాక. ఒకవేళ నిద్ర అడ్డుగా ఉంటే యేసునామమున నిద్ర నాకు రాకుండా ఉండునుగాక. ఏది అడ్డుగా ఉన్నా నీ పరిచర్యకి యేసునామమున తీసివేయి ప్రభువా అని తీర్మానం తీసుకొని ప్రార్థన చేయటం స్టార్ట్ చేశాను. రెండో రోజు అయిపోయింది. నో ఫుడ్, ఈవెన్ మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా డబ్బు లేని స్థితిలో ట్యాప్ వాటర్ తాగుకుంటా సెకండ్ డే కూడా ప్రార్థన, వాక్యం అంతే, ఇక ఫుడ్ లేదు, ఏం లేదు.
సెకండ్ డే టూ డేస్ అయిపోయింది. థర్డ్ డే వచ్చేసింది. థర్డ్ డే కూడా సేమ్, నీ ఇష్టం ప్రభువా, బ్రతికిస్తే నీ సేవ చేస్తా, చనిపోతే నా చావు ఒక్కళ్ళకు కూడా తెలియకూడదు, హనోకులాగా నన్ను తీసుకెళ్ళిపో అంతే. మధ్యలో నా చావు గురించి వాళ్ళు వీళ్ళు వాకప్ చేయటం, వాళ్ళు ఏమైపోయారు, ఇది నాకంత వద్దు ప్రభువా. ప్రభువా ఇక నేను ఒకవేళ చస్తే ఎవ్వరికి ఇబ్బంది ఉండకూడదు, హనోకులాగా అలా ఎత్తుకొని వెళ్ళిపో. ఇలా తీర్మానం చేసుకున్నాను. థర్డ్ డే వచ్చేసింది. థర్డ్ డే కూడా నో ఫుడ్. యాజ్ యూజువల్గా వాక్యం చెప్తున్నాను, ఆన్లైన్లో ప్రార్థనలు చేస్తున్నాను, ప్రార్థన రిక్వెస్ట్లు ఎవరు చెప్పినా డైరీ రాసుకుంటున్నాను, వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇలానే గడిచిపోతుంది. లేదంటే bible స్టడీ, ప్రార్థనా వాక్యం, bible స్టడీ. ఇలానే థర్డ్ డే వచ్చింది, నో ఫుడ్. ఆఫ్టర్నూన్ వాక్యం అయిపోయింది, అరౌండ్ వన్ థర్టీ టూ అవుతుంది. ప్రభు నాతో మాట్లాడాడు. నేను పండుకొని ఉన్నాను, బెడ్ మీద అలా పండుకున్నాను. నా పరిస్థితి ఎలా ఉందో చెప్పమంటారా? మన బ్యాక్ సైడు వెన్నుముక్క ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, వెన్నుముక్కే కదా. బ్యాక్ సైడు వెను వీపుకి నా ప్రేగులు తగిలి అదొక రకమైన బాధ. అది తలుచుకుంటే చాలా దుఃఖకరంగా అనిపిస్తుంది. లోపల శరీరము పొట్ట లోపల వెనువీపుకు తగులుతుంది, అలాంటి దుస్థితిలో ఉంది పరిస్థితి. అలాగే పండుకొని ఉన్నాను. ప్రభువా మళ్ళీ అదే మాట, బ్రతికిస్తే నీ సేవ చేస్తా, చనిపోతే నీకు స్తోత్రం, బ్రతికితే నీ సేవ చేస్తా, అంతే. నో వేరే తీర్మానం కూడా ఏం లేదు. అలా థర్డ్ డే దేవుడు మాట్లాడాడు. బ్యాగ్లో డబ్బులున్నాయి వెళ్ళి తీసుకో. నాకు తెలుసు బ్యాగ్లో ఏ డబ్బులు లేవు, ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేవని సంగతి నాకు తెలుసు. కానీ ప్రభు బ్యాగ్లో డబ్బులున్నాయి వెళ్ళి తీసుకో అన్నాడు. బ్యాగ్ ఓపెన్ చేస్తే అన్ని చిల్లర రూపాయలే. అలా పట్టుకొని వీటిని ఏం చేయాలని లెక్క పెట్టాను. యాభై రెండు రూపాయలు ఎన్ని చిల్లరన్ని కౌంట్ చేస్తే ఇప్పుడు ఈ యాభై రెండు రూపాయలతో ఏం చేయగలను నేను? కిలో రైస్ కూడా రావు కదా, ఎలాగ నా పరిస్థితి? అయినా పర్వాలా, నువ్వు యాభై రెండు రూపాయలతో కూడా పోషిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నన్ను పోషించగలవు. రెండు వారాలు గడిపాను. మళ్ళీ యాభై రెండు రూపాయల్లో ఇరవై ఒక్క రూపాయి మిగిలించుకున్న ధన్యత మామూలు ధన్యత అండి చెప్పండి. ఇరవై ఒక్క రూపాయి మిగిలిందండి యాభై రెండు రూపాయలు రెండు వారాలు గడిచిపోగా. మళ్ళీ ప్రభువా అంటే ఇరవై ఒక్క రూపాయి ఎందుగా తీసుకుని వెళ్ళు అన్నాడు. అంతే, మళ్ళీ యథావిధిగా రెండు కేజీలు రైస్ తెచ్చుకొని ఆ రెండు కేజీల రైస్తో అదే పప్పు, అయ్యే స్టోర్ రైస్. నా జీవితంలో స్టోర్ రైస్ తినటం మొదటిసారి అనుకుంటా అదే.
అలా దేవుని యొక్క మహాకృపను బట్టి మూడు నుండి నాలుగు వారాలు ఆ స్టోర్ రైసు ఆ పప్పుతోనే గడిపించాడు. ఇరుకులో నువ్వు మొరపెట్టే మొరంట చూసావా? అది శక్తివంతమైన మొర. నువ్వు ఇరుకులో ఉన్నప్పుడు మొరపెట్టే మొరే అసలు సిసలైన మొర. అలాంటి మొరను దేవుడు వింటాడు అంటానికి సాక్ష్యం, సజీవ సాక్ష్యం నా జీవితంలో నేను అనుభవించినది. నేనే ఒక సజీవ సాక్ష్యం. ఇరుకులో నుండి నేను మొరపెట్టాను. ఏమనో తెలుసా? నాకు ఇస్తవా ఇవ్వవా అని కాదు, బ్రతికిస్తే నీ సేవ చేస్తా, చనిపోతే ఎవ్వరికి తెలియద్దు, ఇటు నుంచే తీసుకెళ్ళిపో. ఇలా మొరపెట్టానే తప్ప నువ్వు నాకెందుకు ఇవ్వలేదు, నీ సేవకులను నువ్వు పోషించావు కదా, ఎలియాని పోషించావు కదా కాకోలంతో, వాళ్ళను పోషించావు, వీళ్ళను పోషించావు, వాళ్ళకిచ్చావు వీళ్ళకిచ్చావు అని ఎదురు తిరిగి మాట్లాడలేదు. నువ్వు నాకెందుకు ఇయ్యవని బడాయి కూతలు కొయ్యలేదు, డాంబికమైన మాటలు మాట్లాడలేదు. నేను నీ సేవ చేస్తున్నా కదా, ప్రార్థన చేస్తున్నాను కదా, వాక్యం చదువుతున్నాను కదా, ఇలాంటి బడాయి మాటలు మాట్లాడలేదు నేను. సహోదరి సహోదరుడా, నీవు ఇరుకులో ఉన్నప్పుడు బడాయి మాటలు మాట్లాడకూడదు, ఎచ్చులెచ్చులు మాటలు మాట్లాడకూడదు, నేను నీ కోసం అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని మాట్లాడకూడదు. ఇరుకులో నుండి విడిపించబడటం కొరకు ప్రార్థన చేయాలి. నీ చిత్తమైతే ప్రభువా ఈ ఇరుకు నుండి నన్ను విడిపించు. ఆయన ఏమంటాడంటే, ఒరే బాబు నువ్వు ఇరుకే మంచిది అంటాడు. నువ్వు విశాలంగా ఉంటే ఇలా మొరపెట్టలేవు. ఈ లోకం విశాలమైంది, ఈ విశాల లోకంలో నువ్వు తిరుగుతూ ఉంటే నువ్వు మొరపెట్టలేవు. ఇరుకులో ఉంటేనే నీ ప్రార్థన గర్జించు సింహంలాగా ఉంటుంది. నువ్వు మొరపెట్టినప్పుడు ఆ మొర నీ హృదయపు లోతుల్లో నుంచి బయటికి వస్తుంది. కాబట్టి ప్రభు ఏమంటున్నాడంటే, ఇరుకు ద్వారములో ప్రవేశించడానికి పోరాడండి. ఎందుకో తెలుసా? ఇరుకు మార్గము జీవ మార్గం. మీరందరూ ఏమంటారు? ఏంటి బ్రదర్, రోగం అనే ఇరుకు, ఆర్థిక సమస్యలనే ఇరుకు, కుటుంబ సమస్యలనే ఇరుకులు, ఈ ఇరుకుల్లో మేము జీవితకాలం ఇలానే ఉండాలా? అప్పుల సమస్యలని ఇరుకుల్లో ఇంకా మేము ఇలానే ఉండాలా? మా బ్రతుకు ఇంతేనా అని మీరంటున్నారు. ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇలాంటి ఇరుకులు మీకు ఉంటేనే ఒక్కసారి నన్ను కరుణించయ్యా అని మూడు సార్లు మొరపెట్టుకున్నాడు. ఎవరో? పౌలు గారు. ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలు, అది ఉండని. ఎంత ధన్యతో తెలుసా? ఇరుకులు ఉంటేనే నీకు మంచిది. నువ్వు అనుకుంటావు ఇరుకులో నుండి విశాల స్థలంలోకి తీసుకెళ్ళయ్యా అంటావు. విశాల స్థలం అంటే లోకమే. నేనేమంటానంటే ఇరుకులో నుండి నువ్వు మొరపెట్టు, నా ప్రభువు నీకు ఉపశమనం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు. కడవరకు నీవు ప్రభువు కొరకు రోషంగా జీవించే కృపనిస్తాడు. ఆ ఇరుకు మార్గము ద్వారానే నిన్ను జీవమార్గంలోనికి తీసుకెళ్ళి పరలోకానికి చేరుస్తాడు.
శాశ్వత కాలం నిన్ను ఆ ఇరుకులోనే ఉంచాలనేది దేవుని ఉద్దేశం కాదు. కానీ ఈ ఇరుకు ద్వారంలో నువ్వు ఉన్నప్పుడే దేవునిని కనుగొనగలుగుతావు, జీవమార్గాన్ని కూడా కనిపెట్టగలుగుతావు. అందుకే ఆయన కొంతకాలం ఇరుకులో ఉండటానికి అనుమతినిచ్చాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ దేవుడు ఏ విషయంలో ఇరుకులో ఉండటానికి నీకు అనుమతినిచ్చాడో గుర్తుపట్టు, కానీ దానిని తిరస్కరించకు. దానిని నువ్వు తిరస్కరించకు. నీకు స్తోత్రం ప్రభువా అని స్తోత్రం చెల్లించు. ఏ ఇరుకు మార్గంలో ఈరోజు నువ్వు ఉన్నావు? అనారోగ్యమని ఇరుకు మార్గమా? దేవునికి స్తోత్రం చెప్పు. ఆర్థిక సమస్యలని ఇరుకు మార్గమా? దేవునికి స్తోత్రం చెప్పు. ఉద్యోగలేమిలో ఉన్నావా? దేవునికి స్తోత్రం చెప్పు. పోగొట్టుకున్నావా? దేవునికి స్తోత్రం చెప్పు. నీ జీవితంలో ఏ కార్యం జరగట్లేదా? నిజముగా ఇప్పుడే నువ్వు దేవునికి స్తోత్రం చెప్పాలి. ఇది కదా నీ భక్తి జీవితానికి పరీక్ష అంటే. ఇప్పుడు నీవు రోషము కలిగి నీకే స్తోత్రం, నాకు ఏమి ఇవ్వలేదు కాబట్టి నీకు స్తోత్రం అని చెప్పు. ఇలాంటి ఇరుకు మార్గంలో నువ్వు దేవుణ్ణి స్తుతించగలిగితే అదే నీకు జీవ మార్గం అయిద్ది. సహోదరి సహోదరుడా, అదే నీకు రెండంతల ఆశీర్వాదాన్ని తీసుకురావడానికి కారణం అవుద్ది. ప్రియా సహోదరి సహోదరుడా, అదే నీకు పోషించబడడానికి కారణమవుద్ది. ఖాళీ జోబుతో ఉన్నప్పుడే దేవుని విలువ తెలుస్తుంది. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇరుకులో ఉన్నప్పుడే ప్రార్థన విలువ నీకు తెలుస్తుంది, ప్రభువు విలువ నీకు తెలుస్తుంది. అందుకే దేవుడట కొంతకాలం నిన్ను ఇరుకులో పెడతాడు. ఎందుకో తెలుసా? ఇరుకులో నుండి జీవ మార్గంలోకి నిన్ను తీసుకెళ్ళడానికి, అంతేగాని మళ్ళీ లోకంలోకి తీసుకెళ్ళడానికి కాదు. పంది బురదలో చిక్కుకుంటే ఏం చేస్తుంది? పంది బొరలాడిద్ది. కానీ గొర్రె ఇరుకు అనే బురదలో చిక్కుకున్నప్పుడు అరవటం స్టార్ట్ చేస్తుంది. దాని అరుపే దానికి బలం. సహోదరి సహోదరుడా, ఇరుకులో ఉన్నప్పుడు నీ ప్రార్థన అరుపే నీకు బలం, మర్చిపోవద్దు. నీ మోకాళ్ళ ప్రార్థనే నీకు బలం, మర్చిపోవద్దు. ప్రియా సహోదరి సహోదరుడా, ఏ ఇరుకులో ఉన్నావు ఈరోజు నువ్వు? ఏ ఇరుకులో ఉన్నా సరే, అది అనారోగ్యమైన ఇరుకు కావచ్చు, కుటుంబ సమస్యలను ఇరుకు కావచ్చు, ఆర్థిక సమస్యలను ఇరుకు కావచ్చు, వ్యక్తిగత సమస్యలని ఇరుకు కావచ్చు, ఉద్యోగ సమస్యలని ఇరుకు కావచ్చు, అది ఏ ఇరుకైనా సరే నా ప్రభు ఈరోజు సెలవిస్తున్నమాట, నీవు ఇరుకునందుండి నువ్వు నాకు మొరపెడితే విశాల స్థలమందు ఆయన ఉత్తరమిస్తాడు. నమ్మిన వాళ్ళందరూ ఒకసారి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను.
మా ప్రభువా, మా దేవా, గొర్రె బురద అనే ఇరుకులో పడినప్పుడు ఏ విధంగా మొరపెట్టుకుంటుందో అటు రీతిగా మా బిడ్డలు ఈ రోజున ఆయన నీ సన్నిధిలో మొరపెట్టుకుని చుండగా పరిశుద్ధుడా అయ్యా, ఆర్థిక సమస్యలని ఇరుకు, కుటుంబ సమస్యలని ఇరుకు, వ్యక్తిగత సమస్యలని ఇరుకు, నిరుద్యోగం అనే ఇరుకు, గర్భఫలం లేకపోవడం ఒక ఇరుకు, ఇలాంటి అనేకమైన ఇరుకుల్లో పడి ఈ రోజున ఆయన నీకు మొరపెట్టుకొనుచుండగా యేసు నామమున మేఘారుడువై వచ్చి నా ప్రభా జలరాశుల మధ్య నుండి బలమైన చేతితో లేవనెత్తి ఒడ్డును నిలబెట్టమని, బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.